ఉంచండి.
ఏ ఏ కదా చాకు ఉంది కదా, చెక్కారా?
ఆ తర్వాత
ఏ చెప్పండిరా.
ఒక్కసారి రా, అలా ఉండరా చిన్న. ఓకే, వీడియో తీస్తున్నాను.
తీసే, నువ్వు కూడా తీసే వీడియో. తీసే వీడియో, నువ్వు కూడా తీసే.
వీడియో ఫోటో సరిపోతుంది.
తీ, వీడియో తీ.
ఫోటో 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 అంటండి. ఓకే.
ఓకే, వీడియో పట్టేసుకోవాలి, పట్టేసుకో.
వెళ్ళరా నువ్వు?
వెళ్తాను.
యాపిల్ ఫోన్, యాపిల్ ఫోన్ వస్తున్నది కదా.
పడుకుంటాడు ఇంటికి వెళ్ళి.
చిన్న మొక్క ఎట్రా సరిపోద్దా? అందరూ ఉన్నారు కదా.
లైటింగ్ చాలుతున్నారు.
ఇక్కడ సీన్ అవ్వాలి కదరా.
కొంచెం వెనక్కున్నాను వాళ్ళ
అరే సైకిల్ ఏమరదా?
అరే కొద్దిగా వెనక్కునండి, కొద్దిగా వెనక్కునండి.
వెనక్కుందు, వెనక్కుండకూడదు, వద్దు, వెనక్కొద్దు. ఈజీగా వెనక్కుండాలి.
నీడొచ్చేస్తుంది.
ఇది బాగానే వస్తుంది క్లారిటీ.
వినాయక చవితి రోజు ఏమిస్తారా? వినాయక చవితి కదరా, వినాయక ఇవ్వండి, పట్టుకోరా.
ఏ కేపలు తీరా, ఏ పట్టుకుని పేపర్లు తినరా.
<laughs> యాపిల్ ఫోన్
అరే ఇంకేంటి అనుకున్నారు దాన్ని?
సైకిల్ అనుకున్నాను.
అనుకున్నారంట. యా- యాపిల్ ఫోన్ అనుకున్నారు వాళ్ళ.
నేను ఫైవ్ జీ ఫోన్ అనుకున్నాను.
ఏ అయ్యో.
ఏంటి అసలు పెడతామేంటి?
ఓకే.
ఏ
లైటింగ్ సరిపోలే. ఏ మనం నీడ కూడా వచ్చేస్తుంది.
ఏ ఏ
రామా కృష్ణమాయరా.
బాధ్యత చూడు, రేపు పొద్దున కెమెరామెన్ అవుతాను నీతో. కెమెరామెన్ గంగతో రాంబాబు కాదు.
కేక్ ఎందుకు నోట్లో కరిగిపోద్ది అది.
అది హీరోయిన్ కలపాలి, అది చూడండి.
కలిపి కాదు ఇది.
వినాయకుడి జాతికి
రామా రామా మా రా.
కలివిదంటే ఏంటి నువ్వా?
పెట్టావరా నువ్వు? పెట్టావా?
ఏ మీద ఆడిపోయిందని.
డ్రింక్ బాటిల్ పెట్టావా? కేక్ ముక్క నేను డ్రింక్ బాటిల్. ఏ నేను కనబడుతున్నాను ఫ్రంట్
కెమెరా తిప్పరా రే, కాబట్టి కెమెరా తిప్పు.
ఏ వినయం బాతిండు వినగండి.
బాబా.
ఇటు వచ్చారు, అది బాగా వస్తుంది.
ఇదిగో, ఏంటిది లైటింగ్ అంతేనా? ఇది అన్ని కెమెరాలకు చూస్తుంది నాయస్, అన్ని కెమెరాల్లో కూడా వస్తుందని.
ఇంతకీ పని.
ఏంటి?
ఈరోజు మరి మీరు చూపించినటువంటి నాకు ఈ పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా మీరు చూపించిన అభిమానం కూడా నాకు చాలా ఆనందదాయకం. మరి ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, అలాగే భీమవరం మండల ప్రధాన కార్యదర్శిగా, ప్రస్తుతం క్లస్టర్ ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తూ ఉన్నాను. నేను పార్టీ కోసం ఎంతైతే సేవ చేసి ఉన్నానో, అలాగే దిరుసుమర్రు గ్రామంలో ఎంతో కొంత నేను సంపాదించిన దాంట్లో కొద్దిగా ఎంతో కొద్దిగా గొప్ప పేదలు కూడా అందజేయాలనే ఉద్దేశంతో గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. ఈ సేవా కార్యక్రమం వల్ల నాకు లభించింది ఏంటంటే నిజంగా ఇటువంటి అభిమానం. మరి నా పుట్టినరోజు రోజు ఇలా యువత అందరూ కూడా ఈరోజు నాకు పుట్టినరోజు జరపడం, మరి వాళ్ళు వాళ్ళ ఇంట్లో జరిగే కార్యక్రమంగా వీళ్ళందరూ కూడా వచ్చి ఉత్సాహంగా ఉండడం నాకు ఎంతో ఆనందం అనిపించి ఉంది. ఈ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వీళ్ళందరికీ కూడా, యువత అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.